అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదల్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పిరమిడ్ సేవాదల్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు పాల్వంచకి చెందిన పిరమిడ్ సేవాదల్ కన్వీనర్ స్రవంతి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా పితామహ పత్రిజీ గారికి నా పాదాభివందనాలు. నన్ను ఈ సంస్థానంలోకి ఇంత ఛాన్స్ ఇచ్చిన, అసలుకి దీంట్లో దొరకడమే అదృష్టం. అటువంటి నన్ను ఇందులోకి వచ్చేలా చేసిన నా గురువులకి పాదాభివందనాలు. నా గురువులు మొదటిగా వంశీ సార్ ద్వారా నేను ఇందులోకి వచ్చాను, ధ్యాన మార్గంలోకి.
ధ్యాన మార్గంలోకి వచ్చారు.
తర్వాత హనుమంతరావు సారు, నాకు అక్కడ దాకా మాత్రమే తెలుసు, ఆ 41 డేస్ వరకే. నెక్స్ట్ డేనే నువ్వు వెళ్ళి చెప్పు అని నన్ను హనుమంతరావు సారు ముందుకు పంపించారు, దింపారు సార్.
సేవా మార్గంలోకి దింపారు. ఓకే. సో మరి మొట్టమొదటిగా అసలు ఈ ధ్యానం అనేది మీ జీవితంలోకి ఎలా వచ్చింది?
నేను యాక్చువల్గా చాలా బాగా పూజలు చేస్తూ ఉండేదాన్ని, అందులోనే లీనమైపోతూ ఉండేదాన్ని. స్వామివారిని చూస్తూ ఉంటే అలా కళ్ళు మూసుకొని అలా ఉండిపోయేదాన్ని. బాగా ప్రవచనాలు వింటూ ఉండేదాన్ని చాగంటి వారివి ఇలా.
ఓకే.
అయితే అలా చూస్తూ ఉన్నప్పుడు ఆత్మలతో మాట్లాడడం ఎలా అనేది నాకు పిఎంసిలోది ఒకటి కనిపించింది.
ఓకే.
ఓకే సరే, ఏంటి ఆత్మలతో మాట్లాడడం ఏంటి అని చెప్పి, మాట్లాడొచ్చా ఇలాంటి డౌట్ వచ్చింది.
అసలు ఆత్మలతో మాట్లాడొచ్చా అనుకున్నారా?
ఓకే సరే, పాసిబుల్ అవుతుందా అసలుకి, ఏమో అన్ని వీడియోస్తో పాటు ఇది కూడా చూద్దాం అన్నట్లుగా చూస్తూ ఉంటే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. ఎలా చూస్తున్న కొద్దీ కొత్త కొత్త విషయాలు ఇన్నాళ్ళు నేను విన్నవి కాదు, ఎవరి గురించి కాదు, మన గురించి మనకు తెలుస్తూ ఉంది కొత్తగా. ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది. నేను అలా 3 days 4 days 5 days అలా చూస్తూ ఉన్నా. ఓకే 41 డేస్ ఏదైనా సంకల్పం పెట్టుకొని చేస్తే అది నెరవేరుతుంది ఖచ్చితంగా అని ఓకే కన్ఫర్మ్ అయిపోయాను దానికి. నేను ఎవరితో చెప్పలేదు, అది నేను చేసే పని కన్ఫామ్గా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది బయటకు రిలీజ్ చేస్తాను ఏదైనా. ఆల్మోస్ట్ ఇది సంకల్పం పెట్టుకున్నా మా అమ్మగారు లేరు, మా అమ్మగారు ఎక్స్పైర్ అయ్యారు. ఓకే మా అమ్మతో మాట్లాడడం పాసిబుల్ అవుతుందేమో అని చెప్పి 41 డేస్కి పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇది 21 డేస్ మా అత్తయ్య గారి ఇంట్లో అపార్ట్మెంట్లో జరుగుతూ ఉంది. నా 41 డేస్ కంప్లీట్ లాస్ట్ డే, అక్కడ 21 డేస్ కంప్లీట్ అయింది అదే రోజు. అక్కడ 41 డే నాకు మా అమ్మ అక్కడ మెడిటేషన్లో కనిపించింది.
ఓకే.
అప్పటిదాకా నాకు చాలా యాంగ్జైటీ, అంటే నేనేదో సంపాదించాలి, ఇంకేదో చెయ్యాలి, అది చాలా తాపత్రయం ఉండేది. అటువంటిది మొత్తం ఆ రోజుతో మొత్తం రిలీఫ్ అయిపోయింది.
ఓకే.
ఎవ్రీథింగ్.
సో మీ మదర్ని మెడిటేషన్లో చూశారు, మాట్లాడారా?
చూశాను, మాట్లాడాను. తను మాట్లాడుతుంది, నేను రీచ్ అవ్వలేకపోయాను.
ఓకే.
ఓకే, కనిపిస్తోంది. ఆ ఆనందం నేను చెప్పలేను, చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఆ రోజుతో నెక్స్ట్ డే అప్పటి వరకే అనుకున్నాను. ఆ నెక్స్ట్ డేనే సార్ కాల్ చేసి నెక్స్ట్ నుంచి నువ్వు నడిపిస్తావా క్లాసెస్ అని అన్నారు. నేను నడిపించడం ఏంటి సార్, నాకేం తెలుసు, నాకేం వచ్చానంటే, నువ్వు నిన్న మాట్లాడావు, నీకు అనుభవం అయింది, ఇన్ని అయినాయి కాబట్టి నువ్వు చెప్పగలవని అన్నారు. ఓకే, అసలుకి ఈ మార్గంలోకి ఆ నెక్స్ట్ డే నుంచి వచ్చా.
సో అంటే ధ్యానంలో నమ్మకం కుదిరింది. సో సేవా మార్గంలోకి క్లాసెస్ ద్వారా అడుగుపెట్టారు. సో మొట్టమొదటిగా మీరు అరేంజ్ చేసిన క్లాస్ ఏంటి? ఏ గెస్ట్ని ఇన్వైట్ చేశారు? ఎలా మీ సేవ ప్రారంభమైంది?
సమ్మర్లో ఎటు వెళ్ళడానికి లేదు, స్కూల్స్కి వెళ్ళి చెప్పేవాళ్ళం. యాక్చువల్గా స్కూల్స్కి వెళ్ళి చెప్పడానికి అవకాశం లేనప్పుడు మనం ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పచ్చు, ఇంటింటికి తిరిగి చెప్తూ ఉన్నాము. అలాగా ఒక అపార్ట్మెంట్లో 21 డేస్ అనుకోకుండా పెట్టాము. ప్రతిరోజు ధ్యానము, వాళ్ళకి ఆత్మబోధ చెప్పడం, అలా చేస్తూ ఉంటే మాకు మేము క్లియర్ అయ్యాం.
ఓకే.
ఇంకెంత నేర్చుకోవాలో అంత నేర్చుకున్నాం. వాళ్ళకి చెప్తూ ఉంటే మేము క్లీన్ అయ్యాం. సో వాళ్ళు కూడా ధ్యానులయ్యారు.
సో ఫస్ట్ క్లాస్లో మీరు ఏం ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి? ధ్యానం గురించా, శాకాహారం గురించా, పిరమిడ్ శక్తి గురించా, దేని గురించి చెప్పారు?
ధ్యానం గురించే చెప్పాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అంతకుముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాంట్లో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు దేంట్లో ఉన్నారో దాంట్లో నుంచి లాగి మనం దాన్ని ధ్యానానికి కనెక్ట్ చేస్తాము. అలాగే ఆ ధ్యానాన్నే చెప్పాము. ధ్యానం చెప్తేనే అతి సులువుగా ప్రతి ఒక్కళ్ళు రీచ్ అవ్వగలిగేది ఈ ధ్యానాన్ని మాత్రమే.
ఓకే.
కాబట్టి ధ్యానమే చెప్పాము, నెమ్మదిగా శాకాహారం చెప్పాము, ప్రతి ఒక్కటి పిరమిడ్ శక్తిని గురించి చెప్పాము.
సో మరి ఇప్పుడు మీరు ధ్యానంలోకి వచ్చారు, మరి మీ ద్వారా మీ కుటుంబము, మీ ఫ్యామిలీ అంతా ధ్యానులు, శాకాహారులు అయ్యారా?
మేము ఫస్ట్ నుంచి కూడా శాకాహార ఫ్యామిలీనే.
ఓకే.
మా పిల్లలు చేస్తారు, మా హస్బెండ్ చేస్తారు, ఆల్మోస్ట్ మా అత్తగారు, మామగారు అందరూ ఆల్మోస్ట్ చేస్తారు.
ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లో సేవ కూడా ప్రారంభించారు. అలా దాని తర్వాత మీ దగ్గరికి ఏమేం కార్యక్రమాలు వచ్చాయి?
మేము ఇప్పుడు ప్రజెంట్ స్కూల్స్లోకి వెళ్ళి చెప్తున్నాము. ప్రతి స్కూల్కి, ఇక్కడ స్కూల్స్ అందరికీ కూడా, అన్నిటికీ కూడా ధ్యానం అందాలి అనే ఉద్దేశంతో ఒక టీమ్గా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళి చెప్తున్నాము.
ఓకే.
ప్లస్
రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం.
అసలు టీచర్స్ డే రోజు టీచర్స్ అందరూ గ్యాదర్ అవుతారు, దాంట్లో మమ్మల్ని గెస్ట్లుగా పిలుస్తున్నారు.
ఓకే.
ఓకే, టీచర్స్కి బోధించే వాళ్ళం మేము అవుతున్నాము.
ఓకే, టీచర్లకి బోధించే వాళ్ళు మీరు అవుతున్నారు.
Yes madam. Before marriage నేను లెక్చరర్గా చేశాను.
ఓకే, బిఫోర్ మ్యారేజ్ మీరు లెక్చరర్.
ఎస్ మేడం. అప్పుడు నేను ఎంత అయితే గౌరవాన్ని పొందానో, ఇప్పుడు నేను జాబ్ చేయకపోయినా ఇది చేస్తూ అంతకంటే ఎక్కువ ఆనందాన్ని పొందుతున్నా. ఇది ఆత్మానందం.
ఒక ఆధ్యాత్మిక టీచర్గా కూడా మీరు చాలా హ్యాపీ అవుతున్నారనమాట.
Yes madam.
So మరి బిఫోర్ మెడిటేషన్ మీరు భక్తి మార్గంలో ఉన్నారు. ఏదైతే అన్వేషిస్తున్నారో అది ఆ అన్వేషణ కనబడిందా మీకు ధ్యానంలో?
కనిపించింది మేడం.
హ్మ్.
ఏంటంటే మనకెంతున్నా ముందు సంతృప్తిగా ఉండాలి.
హ్మ్.
ఆ సంతృప్తి లేనప్పుడు మనకి ఎంత వస్తున్నా అది దొరకదు.
హ్మ్.
ఇందులో నేను రెండే రెండు సంకల్పాలు పెట్టుకున్నాను.
ఆ!
ఒకటి అమ్మ కనిపించాలనేది, మరొకటి ఓకే నెరవేరుతుంది, అది కూడా జస్ట్ గాల్లో రాళ్ళు వేస్తాం కదా అట్లాగే ఇల్లు కావాలి అని చెప్పి.
హ్మ్. ఓకే.
సెకండ్ది సంకల్పం నాది అదే.
హ్మ్.
ఆ ఇల్లు కూడా నేను ఏ రోజైతే సంకల్పం పెట్టానో ఆ రోజు సాయంత్రమే మా వారిలో <laughs> రిజల్ట్ కనిపించింది.
ఓకే.
ఒక 1-1.5 మంత్లో ఇల్లు కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
అలాగా ఆ రెండు సంకల్పాలు అయిన తర్వాత ఇంకా నాకు ఎటువంటి సంకల్పం లేదు, అంతా జగత్ కోసమే. ఓకే, ఎటువంటి సంకల్పం లేకుండా మొత్తం శాకాహార జగత్, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, ఇది ఒకటే సంకల్పం.
హ్మ్.
ఇంకా
సో మరి మీరు అంటే శాకాహారం గురించి చెప్పేటప్పుడు, ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు చాలామంది ఒప్పుకోరు. మేము చిన్నప్పటి నుండి తినే కుటుంబంలో పుట్టాము, తినకుంటే ఎట్లా అని ఇలాంటివి వస్తుంటాయి. అప్పుడు మీరు వాళ్ళకి ఎలా కన్వే చేస్తారు శాకాహారం గురించి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తెలియదు అది తప్పు అనేది. ఒక జీవిని చంపేస్తున్నాము, చంపి తింటున్నామనే విషయం వాళ్ళకి ఎరుకలో లేరు ముందు. అది కనిపిస్తూ ఉంటుంది మనకి కళ్ళకి, ఎంత కనిపిస్తూ ఉన్నా కళ్ళకి కనిపించని మాయ అది.
హ్మ్.
ఆ మాయ పొరని మనం తొలగించే విధంగా మాట్లాడగలిగితే వాళ్ళు అది తొలగించుకోగలుగుతారు.
హ్మ్.
ఆ విధంగానే మేము కన్విన్స్ చేస్తూ చెప్తున్నాము ప్రజెంట్.
ఓకే. ఓకే. సో మీరు అంతకుముందు చెప్పారు లెక్చరర్ అని. ఇప్పుడు ఇలా వెళ్ళి ధ్యానం క్లాసులు చెప్తుంటే అక్కడున్న స్టూడెంట్స్‌కి మీరు ధ్యానము అంటే వాళ్ళకొక స్పిరిచువాలిటీని మీరు బోధిస్తా ఉన్నారు. సో మీకు ఎలా అనిపిస్తా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. యాక్చువల్గా లెక్చరర్గా చెప్తున్నప్పుడు మనం ఒక సబ్జెక్ట్ మాత్రమే చెప్పగలం. ఇది వాళ్ళ జీవితాన్ని మార్చే సబ్జెక్ట్.
హ్మ్. కరెక్ట్.
ఒక్క మనిషి జీవితమే కాదు, వాళ్ళ కుటుంబం మారిపోతుంది. ఇప్పుడు నేను ఒక్కదాన్ని మారానంటే నా కుటుంబం మొత్తాన్ని మార్చగలను, నా పరిసరాల మొత్తాన్ని మార్చగలను.
హ్మ్. హ్మ్.
అంత శక్తి మన మాటకి ఉంటుంది, మనం చేసే పనికి ఉంటుంది. కాబట్టి మనం అంత చేంజ్ తీసుకురాగల పవర్ మనలోనే ఉంది. ఇంకా హ్యాపీగా ఉంది,
సో అక్కడ ఒక స్టూడెంట్‌కి చెప్తే వాళ్ళ కుటుంబము మారుతుంది. కుటుంబం వల్ల బంధువులు, బంధువుల వల్ల సంఘము, అలా అందరూ మారుతారనమాట.
మొత్తం చేంజ్ అవుతుంది.
మొత్తం చేంజ్ అవుతుంది.
అంతేకాదు మేడం, మనము సేవ చేస్తున్నామంటే ఆ సేవ మన ప్రతి ఆలోచనలో ఉంటుంది. నేను ఒకటి ఆలోచన రిలీజ్ చేస్తున్నాను అంటే ఏంటి, ఇప్పుడు ధ్యానంలోకి వచ్చాక చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నా. నెగిటివ్గా ఆలోచిస్తున్నామంటే అక్కడ అంతా కూడా నెగిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అంటే ఆ రకంగా చేయకుండా పాజిటివ్నెస్ పెరుగుతుంది. అది కూడా ఒక సేవే కదా.
అవును.
ఎంత సేవ విశ్వానికి మనం ఎంత పాజిటివ్ మెంబర్స్ అయితే ఆ విశ్వం అంత పాజిటివ్గా అవుతుంది. భూదేవికి మనం అంత శక్తినిస్తున్నట్లు అంత పాజిటివ్నెస్ మన ధ్యానంలో ఉంది. అంత ధ్యానాన్ని పెంచుతూ ఉంటే ఆ పాజిటివ్నెస్ పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండగలుగుతారు.
ఓకే. సో పిరమిడ్ సేవాదల్లో భాగంగా అంటే మీరు పిరమిడ్స్ కట్టుకునే వాళ్ళకి లేకపోతే తెలియని వాళ్ళకి పిరమిడ్స్ గురించి ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు?
మేము ధన్ మంతన్ రూపంలో తప్పకుండా సహాయం చేస్తున్నాం మేడం. పిరమిడ్ కట్టుకునే వాళ్ళకి ఇస్తున్నాము. మేము పిరమిడ్ లేని వాళ్ళకి కూడా పిరమిడ్ విశిష్టత గురించి చెప్తున్నాము.
ఓకే.
ఈ విధంగా చేస్తూ ఉన్నాము. నేను పిరమిడ్ తీసుకున్నాను ఒకటి, మెర్కాబా పిరమిడ్ అది, ప్లస్ ఇంట్లో చిన్న పిరమిడ్స్. మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ధ్యానం చెప్పే వాళ్ళకి పిరమిడ్స్ విశిష్టత చెప్పి వాళ్ళకి క్యాప్ పిరమిడ్స్ ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నాం మేడం.
సో ధ్యానంలో వచ్చిన మీరు మీకు ఒకటి మర్చిపోలేని అనుభవం?
మర్చిపోలేని అనుభవం అంటే ఫస్ట్ అనుభవమే నాది మర్చిపోలేనిది.
ఓకే.
అది కాక నేను కాస్మిక్ వ్యాలీకి వెళ్ళినప్పుడు బాగా తిరిగాము, బాగా అలసిపోయాము యాక్చువల్లీ. అది మదర్ పిరమిడ్లోకి వెళ్ళి కూర్చున్నాము. వెళ్ళి కూర్చున్న 15 minutes కూర్చున్నాం దాదాపు. అసలు నాకు అది మర్చిపోలేని అనుభవం. చిన్నప్పటి నుంచి మా అమ్మతో గడిపినది ప్రతిదీ నాకంత విజువల్ కనిపిస్తూ ఉంది.
ఓకే.
ఆ కనిపించడం ఎవ్రీథింగ్. అప్పటికి కూడా నాకు యాక్చువల్లీ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అమ్మ ఎక్స్పైర్ అయ్యారు. ఆ టైంలో కూడా నా పక్కన మా అమ్మ ఉన్నట్లుగా, నా బేబీని చూస్తున్నట్లుగా అసలుకి కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది అందులో. అది చాలా మర్చిపోలేని అనుభవం. అక్కడ కాస్మిక్ వ్యాలీలో కూడా అంత పవర్ ఉంది.
సో మీరు ఇప్పుడు మీ బేబీ గురించి చెప్పారు కదా, సో అప్పటికే మీరు ధ్యానంలోకి వచ్చారు. సో ఒక మెడిటేటర్గా, ఒక ధ్యానిగా మీరు ఆ టైంలో, మీ ప్రెగ్నెన్సీ టైంలో మీరు ఎలా ఉన్నారు? మీ డేనంతా ఎలా స్పెండ్ చేశారు?
లేదు మేడం, నేను అప్పుడు ధ్యానంలోకి రాలేదు. నేను వచ్చింది 2 years back. అప్పటికి మా పాపకి 7 years.
Okay.
ఆ టైంలో నేను ఆ బాధ అనుభవిస్తూనే ఉన్నాను. నేను కాస్మిక్ వ్యాలీకి వెళ్ళినప్పుడు అప్పటిది కూడా ఫస్ట్ నుంచి ఇది కూడా అమ్మ లేనప్పుడు, నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నేనెంత బాధపడ్డాను, సఫర్ అయ్యానో, అప్పుడు కూడా మా అమ్మ నా పక్కనే ఉంది అనే ఫీలింగ్ నాకు అదంతా కనిపించింది.
ఓకే.
మొత్తం ఎవ్రీథింగ్ ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఓకే నాకు అంత సపోర్ట్, అమ్మ సపోర్ట్ ఉంది అనేది కనిపించింది. ఓకే, తర్వాత నేను వీటి గురించి ఇంకా ముందుకు తెలుసుకుంటూ ఉంటే ఓకే ఇదే కాదు అంటే ఒక మనిషి ఎంతవరకు వస్తారు, వాళ్ళ కార్యాన్ని నిర్వర్తించుకొని వెళ్తారు. కార్యాన్ని నిర్వర్తించుకొని వెళ్ళేటప్పుడు మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు అమ్మ వెళ్ళిపోయింది, రేపు నేను వెళ్తాను. ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన వాళ్ళమే ఈ భూమి మీదకి వచ్చింది.
సో ఆ రియలైజేషన్ వచ్చింది మీకు ధ్యానం ద్వారా.
Yes madam. కాబట్టి ఓకే ఇప్పుడు నాకు ఆ బాధ లేదు, దాన్ని క్రాస్ చేశాను అనిపించింది.
ఓకే. సో ఇప్పుడు మామూలు పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పెంచేదానికి ఒక ధ్యానిగా మీరు మీ బేబీని పెంచుతున్న విధానానికి డిఫరెన్స్ ఏంటి?
చాలా డిఫరెన్స్ ఉంది మేడం. నాలోనే డిఫరెన్స్ కనిపించింది.
ఓకే.
ఒకప్పుడు పిల్లలు చదవకపోతే వాళ్ళని కొట్టేదాన్ని కాదు, ఎందుకంటే అమ్మ కొట్టద్దని చెప్పింది చిన్నప్పుడు.
ఓకే.
ఓకే, కొట్టడం అయితే చేసేదాన్ని కాదు, నేను బాధపడేదాన్ని బాగా. వాళ్ళని కొట్టలేక నన్ను నేను కొట్టుకునేదాన్ని.
ఎందుకు చదవట్లేదు?
చదవట్లేదు ఇట్లా అని చెప్పి. ఓకే, బట్ కానీ వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇచ్చాను నేను. ఫ్రీడమ్ ఇస్తూ వాళ్ళకి దాని యొక్క అంటే ఇంపార్టెన్స్ చెప్పేదాన్ని.
స్టడీస్ యొక్క ఇంపార్టెన్స్ అర్థమయ్యేటట్టు చేశారు.
ఎస్, ఇంపార్టెన్స్, ఇష్టాన్ని మాత్రమే పెంచుకునేలా చేస్తున్నాను. వాళ్ళు ఇష్టంగా చదవాలి, కష్టంగా చదవకూడదు. ఓకే, వాళ్ళకి ఇప్పుడు నచ్చట్లేదా, ఓకే లీవ్ it, కొంతసేపు ఆడుకుని రా. ఎగ్జామ్స్ ఉన్నా కానీ నేను వాళ్ళకి ఒక 1 అవర్ టైం ఇచ్చి ఆడుకున్న తర్వాతే చదువుకోమని చెప్తాను.
ఓకే.
కాబట్టి వాళ్ళ మైండ్ రిలీఫ్ అవుతుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, చక్కగా హ్యాపీగా చదువుకుంటారు.
సో మరి మీరు ఇంత ఫ్రీడమ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్లో ఎలాంటి మార్పులు ఉన్నాయి?
వాళ్ళది చక్కగా చదువుతారు మేడం, చాలా బాగా చదువుతారు. అసలుకి నేను మా బాబు ఫస్ట్ క్లాస్ యాక్చువల్గా నేను దగ్గర కూర్చుంటున్నా వాడికి అవసరం లేదు, వాడి హోంవర్క్స్ మొత్తం వాడే చేసుకుని డౌట్స్ ఉంటే మాత్రమే అడుగుతారు.
ఓకే.
వాళ్ళకి సెల్ఫ్గా చదువుకునేది అలవాటు అయింది.
ఓకే. సో మరి వాళ్ళిద్దరితో కూడా మీరు ధ్యానం చేపిస్తారా? వాళ్ళు ఎంతసేపు కూర్చుంటారు?
చేపిస్తా మేడం. నా పాపకి 10 years, almost 10 minutes కూర్చుంటుంది. మా బాబు 7 years, just ఒక 5 minutes అలా కూర్చుంటాడు. బట్ కానీ నేను ఎవ్రీ సండే నేను పిరమిడ్కి వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకువెళ్తాను, అక్కడ కూర్చోబెడతాను. వాటిలో పిరమిడ్ ప్రోగ్రామ్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళు అన్నిట్లో నాకు హెల్ప్ చేస్తారు పిల్లలు, మా హస్బెండ్ అంతా.
ఓకే. చక్కటి ధ్యాన కుటుంబం.
Yes madam.
Yeah! So మరి ఇంత అద్భుతంగా జరుగుతూ ఉంది మీ జర్నీ అంతా. మీరు చెప్పారు పిల్లలకు కూడా ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల వాళ్ళు చక్కగా చదువుకుంటున్నారని చెప్పారు. మీ మొట్టమొదటి సేవ ధ్యాన ప్రచారం. సో మరి మీరు పిరమిడ్ సేవాదల్ కన్వీనర్గా ఎలా సెలెక్ట్ అయ్యారు?
సేవాదల్గా నేను సెలెక్ట్ అయింది యాక్చువల్గా హనుమంతరావు సార్ ద్వారానే. ఇక్కడ మేము ఏదైతే సేవ చేస్తున్నామో ఆ సేవను గుర్తించి మాకు ఈ సేవాదల్ ఇవ్వడం జరిగింది. సేవాదల్ అంటే అప్పటి నుంచి కూడా మేము పాల్వంచలో ప్రతి ఇంటింటికి ఒక్కొక్క బజార్కి తిరిగి ఈ ప్రచారం చేసాం మేడం. ప్రతి ఇంటికి ఎండలో తిరుగుతున్నప్పుడు కూడా మాకు అంత అనిపించలేదు అసలు.
అంత కొన్ని చోట్ల అంగన్వాడీ స్కూల్స్‌కి వెళ్ళి అక్కడ టీచర్స్‌కి చెప్పడం, ప్రతి ఒక్కళ్ళు ఎవరు వినేలాగా ఉన్నా, వినకున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తుంటే అదొక ఆనందంగా అనిపించింది. ఇందులో కూడా ఎందుకు ఆనందం అంటే వాళ్ళ జీవితం మారిద్ది కదా! ఒక్కళ్ళు మారారంటే వాళ్ళ జీవితం మొత్తం మారిపోతుంది. ఆ చుట్టుపక్కల అంతా మారిపోతుంది. అంత మార్పును తేగల శక్తి మన మాటలో ఉంది. కాబట్టి ఆ సేవ చేయగలగడం కూడా చాలా ఆనందంగా అనిపించేది.
ప్రస్తుతం మీరు పిరమిడ్ సేవాదల్లో ఒక వన్ ఆఫ్ the మెంబర్గా ఏం చేస్తున్నారు?
ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక గుర్తింపు కార్డు అనేది కావాలి అని చెప్పి మన డైరెక్టర్ సార్
పిఎస్ఎస్ఎం మూమెంట్లోనా, పిఎంసిలో?
పిఎస్ఎస్ఎం మూమెంట్లో.
ఓకే.
దీంట్లో మనకి ఒక గుర్తింపు కార్డు ప్రతి దాంట్లో ఉంటుంది గుర్తింపు కార్డు అనేది. మనకి మాత్రం ఎందుకు ప్రతి కావాలి అని చెప్పి మనకి ఎప్పుడైతే ఇంట్రడ్యూస్ చేశారో అప్పటి నుంచి కూడా పాల్వంచ మొత్తంలో కూడా ఐడి కార్డ్స్ ఎవరెవరికి కావాలి, ఏంటి అని
పిరమిడ్ మాస్టర్ అనే ఒక గుర్తింపు కార్డు. ఆ డిజైన్ అంతా మీరే చేస్తారా? ID card design?
ID cards మనకి యాప్ ద్వారా వాళ్ళ వాళ్ళ నేమ్స్, డీటెయిల్స్ తీసుకొని అది చేసి పెడతాం మేడం.
ఓకే.
ఐడి కార్డ్స్ చేస్తాము. ప్లస్ ఫ్లైయర్స్ ఇప్పుడు ఎవ్రీ సండే కానీ, శాకాహార ర్యాలీకి కానీ వాటికి ఫ్లైయర్స్, వీడియోస్ అవి కూడా తయారు చేయడం చేస్తూ ఉంటాం మేడం.
మీరు చేస్తూ ఉంటారు. సో మాస్టర్స్ యొక్క ఫ్లయర్స్ చేసి వాళ్ళకి పంపిస్తూ ఉంటారు.
Yes madam.
Okay. So మీరు ఏమైనా జూమ్ సెషన్స్ ఆర్గనైజ్ చేస్తున్నారా Sevadal నుండి?
Yes. జూమ్ సెక్షన్ కాదు అంటే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నా మేడం. ఎప్పుడైతే మనకి ఎంతైతే తెలుసో జ్ఞానము అది 10 మందికి పంచాలి, ప్రతి చోటకి పంచాలి, అన్ని చోటకి మనం వెళ్ళలేము. కాబట్టి పిఎంసి కొన్ని పంపిస్తున్న వీడియోస్ వాటి నుంచి మేము సేకరిస్తూ కొంచెం జ్ఞానాన్ని అలాగ మాకు తెలిసినట్లుగా మేము ఇన్ఫర్మేషన్ని ఆ యూట్యూబ్ ద్వారా కూడా అందించాలి అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే. సో మరి ఆల్రెడీ మీకు కిడ్స్ ఉన్నారు మేడం, పిల్లలకి ఎలా ధ్యానం చెప్పాలనే విషయంలో మీకు అవగాహన ఉంది కాబట్టి స్కూల్స్కి వెళ్ళి మీరు ధ్యానం చెప్పాలి సేవాదల్ నుండి, ఇలాంటి కార్యక్రమాలు ఏమన్నా ఉన్నాయా?
ఆల్రెడీ చేస్తున్నాం మేడం. స్కూల్స్కి వెళ్ళి లాస్ట్ ఇయర్ చెప్పాము, ఈ ఇయర్ కూడా స్టార్ట్ చేసాము. ప్రతి స్కూల్కి వెళ్ళి ధ్యానం చెప్పడం అది జరుగుతూ ఉంది.
ఓకే.
ధ్యానం చెప్తున్నాము ప్రతి స్కూల్లో కూడా, అంటే మార్నింగ్, ఈవినింగ్ ఆ టైమ్స్లో వెళ్ళి ధ్యానం చెప్తున్నాము.
ఓకే. రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్తూ వాళ్ళు కూడా ధ్యానం చేయాలి, వాళ్ళతో కూడా ధ్యానం చేపించాలి అని వాళ్ళ పేరెంట్స్ని కూడా చక్కగా చేపిస్తున్నారు. మేము వాళ్ళతో చెప్పడమే కాదు, వాళ్ళతో చెప్పిన ప్రతిసారి మీ పేరెంట్స్తో మీరు ఎలా చెప్తారు, మీ పేరెంట్స్తో కూర్చోపెట్టి మీరు కూడా చేపించాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఆరోగ్యం బాగోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు ఎలా చెప్తారు, ఎక్కడెక్కడికి ఏ విధంగా వెళ్ళాలి అనేదాన్ని ఆ ధ్యానాన్ని ఆ పిల్లలతో కూడా చెప్తున్నాం మేడం.
బాగుంది మేడం. సో మరి పత్రి సార్ బుక్స్లలో మీకు ఎక్కువ నచ్చింది ఏంటి?
వాక్క్షేత్రం. అద్భుతమైన వాక్క్షేత్రం మేడం.
ఓకే.
అంతకుముందు మేము మాట్లాడేదానికి యాక్చువల్‌గా నేను చాలా కామెంట్స్ చేస్తూ ఏదో 10 మంది నవ్వాలని చూసేదాన్ని.
ఓకే.
కానీ ఆ నవ్వు వెనక ఎంత అది వాళ్ళు బాధపడే విధంగా ఉండకూడదు ఏది కూడా. ఒక మనిషి బాధపడే విధంగా మనం మాట్లాడకూడదు. అది నా వాక్క్షేత్రాన్ని నేను సరిచేసుకున్నాను. నా కుటుంబంలో కూడా ఎంతో సరిచేసా. వాక్క్షేత్రం, కర్మ గురించి, సీతాయనం బుక్స్ అసలు ఎంత అద్భుతం మేడం, ఎంత చక్కగా రాశారు అసలు పత్రి గారు.
ఓకే. మరి మీకు టైం ఉంటుందా చదవడానికి బుక్స్?
నైట్ చదువుతాం మేడం.
ఓకే.
చక్కగా అందరూ పడుకునే ముందు వాళ్ళకి నేను చదువుతూ ఉంటా, పిల్లలు వింటూ నిద్రపోతారు.
ఓకే.
ప్లస్ వాళ్ళు నిద్రపోయాక కూడా కొద్దిసేపు చదువుతాను మేడం.
ఓకే. సీతాయనం బుక్‌లో మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి?
సీతమ్మ తల్లి గురించి ఎంత అద్భుతం. అంతకుముందు సీతమ్మ తల్లి గురించి ఏడుస్తూ ఉంటుంది, అక్కడ అశోకవనంలో ఉంటుంది, బాధపడుతుంది, అంతవరకు మాత్రమే తెలుసు. అసలుకి బయట తెలియని స్టోరీ అసలైన సీతమ్మ తల్లి స్టోరీ సీతాయనంలోనే ఉంది. ఎంత అద్భుతమైన ధ్యానురాలు ఆ అమ్మ. ఆ సీతమ్మ తల్లి నుంచి మనం ఎంత ఓర్పుని, సహనాన్ని, ధ్యానాన్ని, ప్రేమతత్వాన్ని, ప్రతి జీవిని, ఆ వృక్షాన్ని, జీవిని ఎంత బాగా ప్రేమించాలి, ఆ ప్రేమతత్వాన్ని నేర్చుకున్నాం. ఈ పత్రిసార్ నుంచి కూడా అదే ప్రేమతత్వం, స్నేహభావం ఎంత అద్భుతంగా ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా. ఆ ప్రేమతత్వాన్ని నేర్చుకొని ప్రతి ఒక్కరికి ఆ ప్రేమను పంచుతున్నాం, స్నేహాన్ని పంచుతున్నాం, ఎంతో అద్భుతంగా లైఫ్ని లీడ్ చేస్తున్నాం మేడం.
ఓకే.
ఇందులోకి వచ్చిన తర్వాత, ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాతే ఎలా బ్రతకాలో తెలిసింది.
<coughs>
ఆ బ్రతుక్కి మనము ఎన్నాళ్ళు ఉన్నామన్నది కాదు, ఆ ఉన్న దాంట్లో మనము ఎందుకైతే ఏ కారణం చేతైతే వచ్చామో తెలుసుకున్న నాడు మనం ఎందుకు బతుకుతున్నామో దానికి అర్థం తెలుస్తుంది. కాబట్టి అది తెలుసుకొని బతుకుతున్నాం.
ఓకే. ఇప్పుడు మరి మీ కిడ్స్ ఉన్నారు. వాళ్ళకి పత్రి సార్ గురించి చెప్పాలి అంటే మీరు ఎలా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు? ఏమని చెప్తారు?
ఎస్ మేడం, పత్రి గారు యాక్చువల్గా మా బాబుకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ జరిగింది.
ఓకే.
చాలా డ్రెస్సెస్ చూసాము, వాడు ఏది వద్దంటున్నారు, వాళ్ళ మేడం కూడా వద్దంటున్నారు.
ఓకే.
ఆమె అది ఇది కాదు, పత్రి గారిదే వెయ్యాలి అని చెప్పి పత్రి గారి సేమ్ యాజ్ it ఈస్గా పత్రి గారి లాగా రెడీ చేసి ఆ గడ్డం అది పెట్టి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి పంపించాం మేడం.
గడ్డం కూడా పెట్టారా? ఓకే. సెలెక్ట్ అయ్యాడా?
మొత్తం దాంట్లో చెప్పించాము. వాడికి అక్కడికి వెళ్ళిన తర్వాత కూర్చొని ధ్యానమే చేశాడు.
ఓకే.
అలా కూర్చున్నాడు.
అవునా?
అసలుకి ఆ నవభారత్లో అంత తొందరగా మాకు ఛాన్స్ రాలేదు ఇలాగా మేము ధ్యానం చెప్పడానికి దానికి. బట్ కానీ ఈ రకంగా ధ్యానం అనేది అక్కడికి వెళ్ళింది అని నా వాయిస్తో వాళ్ళకి వాయిస్ ఓవర్ ఇచ్చాను.
ఓకే.
ఇస్తూ మా బాబుని అలా పత్రిజీ గెటప్లో అక్కడికి పంపించాం మేడం.
వావ్! అక్కడికెళ్ళి మీ బాబు ధ్యానం చేశాడు.
ధ్యానం చేశాడు చక్కగా.
అప్పుడు మీకేమనిపించింది?
అసలు చాలా ఆనందం మేడం. ఓకే, నేను వాడిని ఎప్పుడు అదే అంటా, నువ్వు ఏం కావాలరా ఏం కావాలరా అన్నప్పుడు నువ్వేదో కావద్దు, పత్రిజీవి కా.
ఓకే.
రామకృష్ణ పరమహంసలు అటువంటి గొప్ప వాళ్ళలా కావాలి. ఇప్పుడు పిల్లలకి మనం ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా, ఇంజనీర్ కావాలి ఇది అంటున్నాం. కాదు, వాళ్ళకి గొప్ప వాళ్ళు వివేకానందులు వారు ఎంత గొప్పవారు, రామకృష్ణ పరమహంస ఎంత గొప్పవారు, వాళ్ళందరూ మనకి స్ఫూర్తిదాయకం.
Yes.
అటువంటి నా బిడ్డ అలా కావాలి, వాడికి అదే చెప్తూ ఉంటాను మేడం, ఎప్పుడు మీరు అలా అవ్వాలి, ఆ విధంగా ఉండాలి అని.
Okay. వండర్ఫుల్ మేడం, చక్కగా చెప్తున్నారు. సో ఫైనల్గా పిరమిడ్ సేవాదళ గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
ఇందులోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి నా అనేది ఉండదు.
పిరమిడ్ సేవాదళకు వచ్చిన తర్వాత
సేవాదళకు వచ్చాక, ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా అనేదాన్ని పూర్తిగా తొలగించుకుంటాం మేడం. నా అనేది తీసినప్పుడు అంతా మనదే. ప్రతి పని మనం చేసే పని మొత్తం సేవే అవుతుంది. అక్కడ నా పని కానప్పుడు స్వార్థం అనేది ఉండదు, ఎవ్రీథింగ్ సేవే. కాబట్టి తన్ మన్ ధన్ రూపంలో ఏ విధంగా అయినా సేవం చేస్తూ ఉంటాము.
యా, thank you madam. మరి ఎంతో అద్భుతంగా మీ ధ్యాన పరిచయంతో పాటు, మీ సేవతో పాటు, మీ కుటుంబంలో మీ పిల్లల్ని మీరు ఎలా చూసుకుంటున్నారో కూడా చక్కగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam. అందరికీ కృతజ్ఞతలు, ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు కల్పించినందుకు ధన్యవాదాలు అందరికీ కూడా. Thank you.
So విన్నారు కదండి, మరి శ్రవంతి మేడం ఎంతో అద్భుతంగా పిల్లలకి స్వేచ్ఛనిస్తే వాళ్ళు ఎంత అద్భుతంగా చదువుకుంటారు, వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని చదువుకోమంటే ఎంత చక్కగా చదువుల్లో రాణిస్తారు, కొంచెం ధ్యానం చేపించి చదువుకుంటే వాళ్ళు ఎంత చక్కగా తయారవుతారు అనేది కూడా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక సేవాదళ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.